జమ్ము ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని బిజెపి హన్మకొండ జిల్లా అధ్యక్షులు సంతోష్ రెడ్డి అన్నారు. ఉగ్రదాడికి నిరసనగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో హన్మకొండ చౌరస్తాలో పాకిస్తాన్ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు దగ్ధం చేశారు. సభ్య సమాజం ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తోందని, ఇది సిగ్గుమాలిన చర్యగా సమాజం చూస్తోందని, పాకిస్తాన్ అసమర్థ నాయకత్వానికి ఈ ఘటన పరాకాష్ట అని, ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ నిప్పులు వేస్తోందని, భారత్ను దెబ్బతీయాలని పాక్ చూస్తే దానికి తగిన మూల్యం చెల్లించుకున్నట్లే అని, పాకిస్తాన్ మా సహనాన్ని పరీక్షిస్తోందని, భారత్ తలుచుకుంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేస్తామని కొలను సంతోష్ రెడ్డి అన్నారు. భారత్ ప్రజలను ఈ ఘటన గాయపరిచిందని, ఈ దారుణమైన చర్యకు పాల్పడిన వారిని వదిలిపెట్టబోమని, ప్రధానమంత్రి 30 మంది అమాయక ప్రజల మృతికి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటారని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో బీజేపీ హనుమకొండ జిల్లా నాయకులు ఆర్పి జయంత్ లాల్, రత్నలక్ష్మి, నర్మెట శ్రీనివాసరావు గౌడ్, శ్రీకాంత్, ప్రసాద్, పెరుమల్ల రామకృష్ణ, ఉషారెడ్డి, శివ తదితరులు పాల్గొన్నారు.